సాలూరు పట్టణంలో నిర్మాణంలో ఉన్న వంద పడకల ఆసుపత్రిని పరిశీలించిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి త్వరితగతిన పూర్తి చేసి అందుబాటులోకి తెస్తామని వెల్లడి. parvatipuram మన్యం జిల్లా సాలూరు పట్టణంలో వంద పడకల ఆసుపత్రి తన నిర్మాణం తన కల అని, త్వరితగతిన ఆసుపత్రి నిర్మాణ పనులు పూర్తి చేయాలని గుమ్ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆదేశించారు. ఆసుపత్రి భవన నిర్మాణ పనులను మంత్రి పరిశీలించారు. అనంతరం వైద్యులతో సమావేశం నిర్వహించి సమస్యలు తెలుసుకున్నారు.
అత్యాధునిక సౌకర్యాలతో వంద పడకల ఆసుపత్రి పునర్నిర్మాణ పనులు జరగాలని మంత్రి గుమ్మడి సంధ్యారాణి గుత్తేదారులను ఆదేశించారు. parvatipuram మన్యం జిల్లా సాలూరు పట్టణంలో ఉన్న ఏరియా ఆసుపత్రిని కొత్తగా వంద పడకల ఆసుపత్రిగా ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ఆసుపత్రి నిర్మాణ పనులను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి పాల్గొని మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి ఆసుపత్రి భవన నిర్మాణ పనులను పూర్తి చేయాలని తెలిపారు. సమిష్టి కృషితో ఆసుపత్రిని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లేలా చర్యలు తీసుకుందామని అన్నారు. ప్రస్తుతం ఉన్న ముప్పై పడకల ఆసుపత్రిలో కేవలం పద్దెనిమిది పడకలు మాత్రమే పనిచేస్తున్నాయని, ఒకే మంచంపై ఇద్దరు ముగ్గురు రోగులు పడుకోవడం వల్ల ఇబ్బందులు పడవలసి వస్తోందని పేర్కొన్నారు. సరైన సమయంలో కరెంటు పోవడం, ఆసుపత్రికి జనరేటర్ లేకపోవడం, త్రాగునీటి సరఫరా లేకపోవడం లాంటి సమస్యలకు పరిష్కారమే వంద పడకల ఆసుపత్రి నిర్మాణమని మంత్రి తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో శంకుస్థాపన చేసిన ఆసుపత్రి నిర్మాణ పనులను గత ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడం వల్ల నత్తనడకన సాగాయని అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ప్రభుత్వం హయాంలోనే వంద పడకల ఆసుపత్రి శంకుస్థాపన చేశామని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం హయాంలో వంద పడకల ఆసుపత్రి ప్రారంభిస్తామని మంత్రి అన్నారు. ఆసుపత్రిలో ఎటువంటి అసౌకర్యాలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని పేర్కొన్నారు. ఇక్కడ వైద్యం సాధ్యం కాని రోగులకు మాత్రమే వేరే ఆసుపత్రులకు రిఫర్ చేయాలని, సాధ్యమైనంత వరకు ఇక్కడే వైద్యం అందేలా చర్యలు తీసుకోవాలని మంత్రి కోరారు. మందులను బయట కొనుక్కోమని ఎవరిని బలవంత పెట్టినా చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో deputy D M H O doctor K V S Padmavathi, Saluru ప్రాంతీయ ఆసుపత్రి superintendent doctor A K Ratnakumari, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.